పాడి పంటలు వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నా నమస్కారం. నా పేరు డాక్టర్ కె. ఉమామహేశ్వరి. నేను ఉద్యాన విభాగంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం టమాటా పంటలో ఉన్నాము. ఈ టమాటా పంటలో మనం ఎరువుల యాజమాన్యం గమనించినట్లయితే గనక ఆఖరి దుక్కిలో మనం 24 కిలోల భాస్వరాన్ని మరియు 24 కిలోలు ఇచ్చే పొటాష్ ఎరువును వేసుకోవాలి. యూరియా అయితే గనక 48 నుంచి 60 కిలోలు ఇచ్చేటటువంటి నత్రజని ఎరువులను నాటిన 30, 45 మరియు 60 రోజులకు సమభాగాల్లో పైపాటుగా వేసుకొని బోదెలను ఎగదోయాలి. ఇటీవల కాలంలో రైతాంగం అధికంగా నత్రజనిని యూరియా రూపంలో ఇస్తున్నారు. సూచించిన దానికంటే అధిక మోతాదులో వినియోగిస్తున్నారు. దీని వలన అధిక దిగుబడులు సాధించవచ్చు అని భావిస్తున్నారు. కానీ దీని వలన అధిక దిగుబడులు రాకపోగా అధికంగా నష్టం జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి నత్రజనిని సూచించిన మోతాదులో 50% మనం యూరియా లేక డిఏపి రూపంలోను, మిగతా 50% సేంద్రియ ఎరువులు అనగా పశువుల ఎరువు, కోళ్ల ఎరువు, వర్మి కంపోస్ట్ అనగా వానపాముల ఎరువు లేదా ఏదైనా కంపోస్ట్ రూపంలో మనం అందించినట్లయితే ఎరువుల సమతుల్యత అనేది మనం పాటించవచ్చు. యూరియా అధికంగా వినియోగించడం వలన మొక్క అనేది మెత్తబడి ఎక్కువగా చీడపీడలకు గురయ్యేదానికి అవకాశం ఉంది. దీని వలన మనకు సస్యరక్షణ ఖర్చు కూడా చాలా వరకు పెరిగిపోతుంది. అలాగే నేల సారం తగ్గిపోతుంది, వాతావరణ కాలుష్యం అనేది కూడా పెరిగిపోతుంది. కాబట్టి యూరియా వినియోగాన్ని తగ్గించి సమతుల సమగ్ర ఎరువుల యాజమాన్యం అనేది పాటించాలి. ఈ ఎరువులతో పాటు మనం సూక్ష్మ పోషకాలైనటువంటి జింకు, బోరాన్ ఇవి కూడా వేసుకున్నందువల్ల టమాటాలో మనం నాణ్యమైన దిగుబడులను సాధించవచ్చు.